మీరుంటున్నటువంటి గృహాల్లో మీకంటే వయసులో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ఎప్పుడైనా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు నాన్న బయటికి వస్తా చెప్పు అత్తమ్మా అనుకో అత్తమ్మ ఇలా వస్తా అని వాళ్ళకొక మాట చెప్పి వినయ మనస్సు కలిగిన దానిగా నువ్వు బ్రతకటం ప్రారంభించు మీ నాన్నను చూసి ఏ ఆ మొసలోడుకు నేను చెప్పేది ఏంటి అని అన్నావు అనుకో మీ నాన్నైనా ముసలోడు అయ్యేది రేపు నువ్వు కావా ఏం ఒక్కరు చెప్పట్లా నువ్వు కావా నువ్వు అవుతావు అయిన తర్వాత కొడుకు అంటాడు ఆ ముసలోడుకు నేను చెప్పేది ఏంటే విత్తింది కొయ్యాల్సిన పరిస్థితి వస్తుంది దేవుడు ఒక వ్యక్తిని లేవనెత్తాలంటే ఆ వ్యక్తి లోపల దేవుడు ఏం చూడాలో తెలుసా వినయము కలిగిన మనస్సును చూడాలి ఎప్పుడైనా బైబిల్లో చూడండి ఆ పెద్దరికానికి విలువనిస్తూ దేన మనసు కలిగిన వారిగా బ్రతుకుతూ ఉంటే అద్భుతం వాళ్ళెంత కృంగిని స్థితిలో ఉన్నా అక్కడి నుంచి దేవుడు అవిన ప్రారంభిస్తాడు